హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు ఇది వచ్చేసి సాటర్డే బ్లాక్ అండి. అక్క వాళ్ళైతే ఊరు నుంచి వచ్చేసారు. అలాగే బాబునైతే హాస్టల్లో వదులుతున్నాము. మా బాబుని, అక్క వాళ్ళ బాబుని అందరినీ హాస్టల్ ఇద్దరిని వదిలేస్తున్నాము. అందుకనేసి స్కూల్ అయితే ఓపెన్ అయ్యాయి కదా, అందుకనేసి వాళ్ళకైతే నైట్ డ్రెస్సులు అలాగే స్కూల్కి సంబంధించిన బ్యాగ్స్, బుక్స్ కొనడానికైతే అందరం కలిసి డీమార్ట్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి ఆత్మకూరు రోడ్డు దగ్గర డీమార్ట్ అండి. ఇది నందికొట్కూరు రోడ్డు వెళ్ళే చోటు. ఇక్కడ వచ్చేసి నేను మా అక్క వచ్చేసి ఆటోకి వెళ్ళిపోయాము. మా వారు మా పిల్లలంతా వచ్చేసి రెండు స్కూటీల మీద అయితే వచ్చేసారండి. ఇక్కడైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, అన్నీ అయితే ఇక్కడేమో డిస్కౌంట్తో ఉంటాయండి. బాగా చాలా ఆఫర్గా అయితే ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. కిచెన్ వేర్ కానీ మనకి డ్రెస్సెస్ కానీ సంబంధించి అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేను వచ్చేసి ఇక్కడ పెసులు తీసుకున్నానండి. పెసులు, గోధుమలు, అలాగే శనగ బ్యాళ్ళు అవి అయితే కాస్ట్ కొద్దిగా తక్కువనే ఉన్నాయండి. ఇవి తీసుకుంటాను. మిగతా రవ్వలు అన్నిటి వచ్చేసి నేను జ్యోతికి వెళ్తానండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి సంబంధించినదండి. Pencils, pens, erasers, notebooks, files ఏవి కావాలన్నా అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. కాస్ట్ కూడా తక్కువే ఉన్నాయని అనేసి నేనైతే అన్నీ ఒకేసారి తీసుకొని వచ్చానండి. ఇలాగైతే అన్నీ ఇక్కడ ఫైల్స్ చూస్తున్నారండి, ఏవి కావాలనేసి అన్ని సెట్ చేసుకుంటున్నారు. అలాగే నేను వచ్చేసి బెడ్షీట్స్ అండి. Single cot, double cot bedsheets ఉన్నాయి. మనం ఏ సైజు కావాలో చూసుకొని తీసుకుంటే కనుక కాస్ట్ అయితే తక్కువనే, టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి. ఇక్కడ వచ్చేసి కిచెన్ వేర్ అండి. నేను కిచెన్ వేర్కి వెళ్తే మనం ఆడవాళ్ళు ఊరుకుంటామా? లేదు కదా, కంపల్సరీ కొనాల్సిందే. నేనైతే దోశ ప్యాన్ అలాగే కడాయి తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫుట్వేర్కి వచ్చామండి. మా వారు నన్ను షూస్ తీసుకోమన్నారు అనేసి నేను ఓకే అనేసి ఆయనకి ఇష్టపడ్డారు అనేసి తీసేసుకున్నాను. షూస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ బ్లాక్ వచ్చేసి స్కూల్ బ్యాగ్స్ అండి, కాలేజ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, అలాగే వాటర్ బాటిల్స్. అలాగే వాళ్ళ బాబు జాయిన్ అవుతున్నారు కదా, వానికి వచ్చేసి కాలేజీలో అయితే ప్లేట్ అలాగే కప్స్, గ్లాసెస్ అవి తెచ్చుకోమన్నారు. అందుకనేసి అవి కూడా అయితే తీసేసుకున్నాం. సెక్షన్స్కి వెళ్ళేసి మనకు బాటిల్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి కాస్ట్. వాటర్ బాటిల్స్ ఏ మన చాయిస్ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి షార్ట్స్ అండి. షార్ట్ టీ షర్ట్స్ అయితే ఈసారి చాలా బాగున్నాయండి. టీ షర్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్, అలాగే షార్ట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. చూసాము, ఓకే క్లాత్ అయితే బాగానే ఉందనేసి మా బాబు కూడా తీసేసుకున్నాము. ఇక్కడ ఊరుకుండా కదా, మా అమ్మాయి కూడా సెలెక్ట్ చేసేసి అక్కడైతే నైట్ డ్రెస్సులు అనేసి తీసేసుకున్నామండి. కానీ ఇక్కడికి వచ్చి ఏదో బిల్లు అనుకుంటాం కానీ సుమారుగా అవుతుందండి డీమార్ట్లో మాత్రం బిల్లు. మనకు కనిపించకుండానే థౌజండ్స్లో వెళ్ళిపోతుంది బిల్లింగ్ మాత్రం. బిల్లు వేస్తున్నాము చూడండి అనేసి. మాకైతే టూ ట్రాలీస్ అయ్యాయి మొత్తం తీసుకునే లోపు సామాన్ అంతా.
ఇక్కడ మనకు ఆయిల్ కూడా కాస్ట్ తక్కువ పడుతుందండి బయట కంటే, లోపల ఇంకా చాలా కాస్ట్ అనేస్తుంది. అందుకనేసి నేనైతే డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా సోప్స్ కానీ ఇలా పేస్ట్రీస్ కానీ అన్నీ అయితే ఒకేసారి తెచ్చిపెట్టుకుంటానండి. నేను టూ మంత్స్కి వచ్చేలాగా సోప్స్ అన్నీ తెచ్చుకుంటాను. వచ్చేసి చూడండి టబ్స్ అన్నీ వేసేసి eight thousand one thirty five rupees. బాగా వచ్చేసి వీడియో తీస్తున్నాను. ఇవన్నీ వేసేసి శనగ బ్యాళ్ళు, శనగలు, అలాగే పెసులు అవండి. మనం ఇంటికి వచ్చిన తర్వాత నేను బ్యాళ్ళు ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి మేము తెచ్చిన సరుకు అయితే ఇదండి మొత్తము. కానీ ఇంకా డ్రెస్సెస్ తీయలేదండి, వీడియో పక్కన పెట్టేశారు. పిల్లలంతా ప్యాక్ చేసేసుకున్నారు, నాది ఇది నాది ఇది అనేసి. మగ్స్, టబ్స్ అన్ని కాలేజీకి పిల్లలకి ఏవేవి కావాలో అన్నీ అయితే తీసుకున్నాం. అలాగే ఇంట్లో కావాల్సిన సరుకులు కూడా తెచ్చిపెట్టుకున్నామండి. ఈ విధంగా అయితే మొత్తము బిల్లు మాత్రం చాలా ఎక్కువైపోయింది, ఎయిట్ థౌజండ్ పైన అయిపోయిందండి బిల్లు మాత్రం. నేను ఇక్కడ డీమార్ట్కి వెళ్ళా అంటే ఎప్పుడైనా అమౌంట్ అయితే బాగానే అవుతుంది. అదే జ్యోతిమాల్కి వెళ్ళామంటే కన్నా మాకు తక్కువ అవుతుందండి. ఇక్కడికి వెళ్తే కిచెన్ వేర్ అంటే అవి ఇవి అన్నీ తీసుకుంటాం కదా. ఓకే అండి, ఈరోజు బ్లాక్ అయితే డీమార్ట్కి వెళ్ళేసి వచ్చాము. బాగా లేట్ అయిపోయింది. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్గా అడిగారు, అందుకనేసి పానీపూరి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. రెడీమేడ్ పానీపూరి బిళ్ళలండి తెచ్చుకొని ఫ్రై చేసుకుంటే అయిపోయి మనకి ఇలా బాగా వచ్చేస్తే బయటకంటే ఇలా ఇంట్లో చేసి పిల్లలకి హ్యాపీ కదా. అందరైతే ఇలా పానీపూరి తీసుకొని టెర్రస్ పైకి వెళ్ళారండి. మా టెర్రస్ గార్డెన్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడే వర్షం తగ్గింది, కొంచెం చల్లగా వాతావరణం ఉందనేసి పైకి వెళ్ళి తింటామని మా అమ్మాయి అందరికైతే పైకి తీసుకెళ్ళి ఇలా పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తినేసారండి. మా అమ్మాయికి మాత్రం సూపర్గా ఉందంట పానీపూరి. మా పిల్లలైతే సిగ్గుపడుతున్నారు, మిగతా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలు షాపింగ్ చేసి అలసిపోయారు కదా, పానీపూరి చేశాక తిన్నారు బాగా. పైన సెటిల్ ఆడుకున్నారు కొంచెం. మేము గార్డెన్లో మొత్తం మొక్కలు నాటేసాం కదా, అటువన్నిటికీ నీళ్ళు పోసాను. అలాగే మా అక్క వాళ్ళు పూల నార కూడా తెచ్చారండి, మల్లెపూలు, గుండు మల్లెలు, అలాగే కాకడాలు తెచ్చారు, అవి కూడా నాటేశానండి. Thank you.